Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పాలకూరతో కాబూలీ శనగల మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మన కర్రీ రెడీ అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి చపాతీతో తీసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి చపాతీ కర్రీని తీసుకుందాము. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. ఇది చపాతీలోకి లెమన్ జ్యూస్ పిండేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం పులుపు తగిలితే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. నాకైతే ఇలా తినడం ఇష్టం. చపాతీ మసాలా కర్రీస్ విత్ ఆనియన్తో తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ కర్రీతో 3 చపాతీలు తినేవాళ్ళు 5 తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ మసాలా కర్రీస్ చపాతీలోకి, పూరీలోకి, ఈ బిర్యానీస్లోకి చాలా బాగుంటాయి కదా. అప్పుడు వీక్లీ వన్స్ తయారు చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారు చేసుకునే ప్రాసెస్ని చూద్దాము. ఒక కుక్కర్ గిన్నెలోకి టీ గ్లాస్తో 2 గ్లాసుల శనగలు తీసుకున్నాను. 1 అవర్ నానబెట్టాను. ఓవర్ నైట్ నానబెడితే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ముందు రోజు అనుకోలేదు, అందుకే అప్పటికప్పుడు ఒక 2 అవర్స్ నానబెట్టేశాను. అయితే ఈ 2 అవర్స్ నానబెట్టినందుకు కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చాను. అప్పుడు మంచిగా బాయిల్డ్ అయిపోతాయి. ముందు రోజు నానబెడితే 3 విజిల్స్ సరిపోతుంది, మంచిగా బాయిల్డ్ అయిపోతాయి. ఇప్పుడు నానబెట్టినందుకు 3-6 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు పాలకూరని తీసుకున్నాము. ఒక 6 కట్టలని తీసుకున్నాను. వాటిని కట్ చేద్దాము. పాలకూరని కట్ చేసి పెట్టుకోవాలి. పాలకూర ఇక్కడ కట్ చేసాము. ఇవి బాయిల్డ్ అయిపోయాయి. ఒక గిన్నెలోకి మంచిగా బాయిల్డ్ అయిపోయాయి చూడండి. ఈ శనగల్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూర కట్ చేసాం కదా, దీన్ని వాష్ చేద్దాం వాటర్ వేసి. ఆకుకూరలను ఎప్పుడైనా 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక స్టీల్ గిన్నెలో నీళ్లు మరిగించాను. ఆ నీళ్లు మరిగిన తర్వాత ఈ పాలకూరని అందులో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మంచిగా కుక్ అయిపోతుంది.
ఆకుకూర తొందరగా బాయిల్డ్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ ఉడికిన పాలకూరని మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే పేస్ట్ చేసుకోవడానికి వస్తుంది మనకి. మొత్తం వాటర్ లేకుండా తీసేసి పాలకూరని ఇందులో వేసుకోవాలి మిక్సీ గిన్నెలో. ఇలానే మొత్తం పాలకూరని వేసేసుకుందాము. ఈ బాయిల్ అయిన వాటర్ ఉంటుంది కదా, చపాతీకి పిండి పిసకడానికైనా, బియ్యం రైస్ని అన్నం వండుకోవడానికైనా ఉపయోగిస్తే విటమిన్స్ అన్నీ అందులో ఉంటాయి కాబట్టి మంచిగా పనికొస్తాయి. ఇప్పుడు ఒక 6-7 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సోంపు, జీలకర్ర, మిరపగింజలు, ఆవాలు, జీలకర్ర తక్కువ అనిపించింది అందుకే మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఇవన్నీ ఎర్రగా అయ్యే వరకు వేగనీయాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డను మొత్తం సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న సైజుదే ఉల్లిగడ్డ తీసుకొని ఇవి కూడా వేగనివ్వాలి ఎర్రగా అయ్యే వరకు. ఇవి వేగిన తర్వాత మనం పాలకూర ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇది ఎర్రగా అయితేనే ఉల్లిపాయలు టేస్ట్ వస్తాయి, లేకపోతే రాదు. ఇప్పుడు పాలకూర పేస్ట్ వేసేద్దాము. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇది వేగేలోపు ఆ మిక్సీ గిన్నె కడిగేసేసి ఆ నీళ్ళు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. టీ గ్లాస్తో ఒక గ్లాసున్నర వరకు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే కుక్ అయిపోయి మొత్తం వాటర్ ఇంకిపోతాయి కదా, అందుకోసం అనేసి ఎక్కువ వాటర్ వేసి మరగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వాటర్లో ఇష్టం లేని వాళ్ళు ఆ ఉల్లిపాయలలో కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడ దొడ్డుప్పు వేస్తున్నాను. ఎందుకంటే ఈ గ్రేవీలో వాటర్ వేసాం కదా, పాలక్ పేస్ట్లో కరిగిపోతుంది కాబట్టి. ఎప్పుడైనా దొడ్డుప్పుని ఎక్కువగా వాడడం వల్ల హెల్త్కి మంచిది. పల్లీల పొడి వేయించి మిక్సీ చేసి పెట్టాను, అది ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి.
బెల్లం పౌడర్ చేసి పెట్టాను, అది వేసుకుంటున్నాను. పసుపు. ఈ గ్రేవీ కర్రీలోకి బెల్లం స్వీట్నెస్ కొంచెం రావడం వల్ల చపాతీలోకి చాలా బాగా అనిపిస్తుంది. ఇది గరం మసాలా పౌడర్. జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి చేసిన పౌడర్. ఆమ్చూర్ ఇది మార్కెట్లో దొరికింది, తెచ్చి వేస్తున్నాను. మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ మొత్తం మసాలాలు బాగా బాయిల్ అయిపోయాయి కదా, పొగలు వస్తున్నాయి, అందుకే శనగలు కూడా వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ బాయిల్ చేసిన శనగలు కాబట్టి వేసుకుంటే ఇప్పుడు ఈ మసాలాకు బాగా పట్టే వరకు ఉడకనివ్వాలి. బాగా కలుపుకొని ఒక 5 to 8 minutes 10 minutes వరకు ఉడకనివ్వాలి. అప్పుడు ఈ మసాలా మొత్తం శనగలకు బాయిల్ అవుతుంది. లాస్ట్ దించే ముందు మీగడని వేస్తున్నాను. క్రీమ్ అయినా వేసుకోవచ్చు. ఫ్రెష్ మీగడ ఇంట్లో అప్పుడే పాలు మరిగించి పెట్టుకున్న మీగడని తీసి వేస్తున్నాను. దానివల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది మసాలా ఘాటుతనం అసలు తెలియకుండా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కూర కరిగిపోయే విధంగా ఉంటుంది. అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. నేను ఇది మార్నింగ్ చేశాను, ఈ కర్రీ చేశాను అనేసి చపాతీ చేశాను. చపాతీతో ఈ కర్రీ చాలా బాగుంటుంది. 2 చపాతీలు తినేవాళ్ళు 5 చపాతీలు ఈజీగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఆమ్చూర్ ఒకటే వేసాము, ఎక్కడ టమాటా వాడలేదనేసి లెమన్ జ్యూస్ వాడుతున్నాను. రైస్లోకి అయితే లెమన్ జ్యూస్ లేకపోయినా బాగుంటుంది. చపాతీలోకి పూరీలోకి అయితే లెమన్ జ్యూస్ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఆనియన్ సైడ్కి పెట్టుకొని తింటే అసలు ఎంత బాగా టేస్ట్ వస్తుందో, బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. ఎదిగే పిల్లలకి పాలకూర, శనగలు, పాలిచ్చే తల్లులకి, జిమ్కి వెళ్ళే వాళ్ళకి.